రాష్ట్రంలో గంజాయి, డ్రగ్స్ నియంత్రణ కోసం ఏర్పాటు చేసిన యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ను ఇకపై ఈగల్ అనే పేరుతో వ్యవహరించాలని మంత్రుల కమిటీ నిర్ణయించింది. ప్రతి జిల్లాలోనూ నార్కోటిక్ కంట్రోల్ సెల్తో పాటు పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయనున్నట్టు తెలిపింది. హోంమంత్రి వంగలపూడి అనిత నేతృత్వంలో సచివాలయంలో సమావేశమైన మంత్రుల కమిటీ జాయింట్ టాస్క్ ఫోర్సు ద్వారా గంజాయి రవాణా మార్గాలపై డేగ కన్ను వేయాలని నిర్ణయించింది. త్వరలోనే ముఖ్యమంత్రి చేతుల మీదుగా ఈగల్ టోల్ ఫ్రీ నంబర్ను ఆవిష్కరించనున్నట్టు తెలిపింది. గంజాయి, డ్రగ్స్ నియంత్రణ కోసం ఏర్పాటు చేసిన యాంటీ నార్కోటిక్స్ టాస్క్ ఫోర్స్కు ఈగల్ అనే పేరును నిర్ణయించినట్లు హోంమంత్రి వంగలపూడి అనిత చెప్పారు. గంజాయి, డ్రగ్స్ నియంత్రణపై మంత్రుల కమిటీ సచివాలయంలో సమావేశమైంది. గంజాయి సాగు, సరఫరాపై ఉక్కుపాదం మోపేలా ప్రతి జిల్లాలో narcotic control cell, narcotic police station ఏర్పాటు చేయనున్నట్లు మంత్రుల కమిటీ స్పష్టం చేసింది. ప్రజలను చైతన్యపరిచి డ్రగ్స్ వాడకాన్ని పూర్తిగా నిరోధిస్తామని వెల్లడించింది. మహాసంకల్పం పేరుతో భారీ అవగాహన సదస్సులను నిర్వహించాలని నిర్ణయించినట్టు మంత్రుల కమిటీ తెలిపింది. నినాదాలు, ప్రతిజ్ఞలతో పాటు రాష్ట్ర, జిల్లా, మండల, గ్రామస్థాయి కమిటీల ద్వారా అవగాహన సదస్సుల నిర్వహణకు ప్రణాళిక రచిస్తున్నట్లు వెల్లడించింది. పాఠశాలలు, కళాశాలలు, యూనివర్సిటీలు, గ్రామ వార్డు సచివాలయాల పరిధిలోని యువతను భాగస్వామ్యం చేసి పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహించాలని నిర్ణయించినట్టు మంత్రుల కమిటీ పేర్కొంది. సమాచార శాఖతో పాటు AP డ్రోన్ కార్పొరేషన్ భాగస్వామ్యంతో ప్రచారం కల్పించి ప్రక్షాళన చేపడతామని వెల్లడించింది. చంద్రబాబు చేతుల మీదుగా త్వరలోనే ఈగల్ 1972 టోల్ ఫ్రీ నంబర్ ఆవిష్కరించనున్నట్లు హోంమంత్రి అనిత స్పష్టం చేశారు. గంజాయి, డ్రగ్స్ గురించిన సమాచారం తెలియజేసిన వెంటనే స్పందించి చర్యలు తీసుకునేలా పటిష్ట వ్యవస్థను రూపొందిస్తున్నామన్నారు. గంజాయి సాగు, సరఫరాపై డేగ కన్నేసి నిశితంగా నిఘా పెట్టనున్నట్లు వివరించారు. జాయింట్ టాస్క్ ఫోర్స్ ద్వారా గంజాయి రవాణా మార్గాలను అడ్డుకుంటామని మంత్రుల కమిటీ స్పష్టం చేసింది. అత్యాధునిక టెక్నాలజీ వినియోగంతో గంజాయి, డ్రగ్స్ నియంత్రణకు అడుగులు వేస్తున్నట్టు తెలిపింది. GPS, RFID tracking system, AI ఆధారిత సీసీ నిఘా, facial recognition, profiling, social media monitoring, digital forensic, cyber intelligence, IT టెక్నాలజీని సమర్థవంతంగా వినియోగించుకోవాలని అధికారులకు మంత్రుల కమిటీ సూచించింది. పోలీస్, జీఏడీ, వైద్య, అటవీ శాఖ, జిల్లాల్లోని అధికార యంత్రాంగంతో సమన్వయం చేసుకుని క్షేత్రస్థాయిలో గంజాయిని అరికడతామని మంత్రుల కమిటీ పేర్కొంది. వచ్చే 6 నెలల్లో గంజాయిని అంతమొందించే దిశగా అన్ని మార్గాలపైనా దృష్టి సారిస్తామని కమిటీకి నేతృత్వం వహిస్తున్న హోంమంత్రి అనిత వెల్లడించారు.